హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో టిష్యూ శారీస్ చూద్దామండి. మనకు తెలుసు కదా, టిష్యూ శారీస్లో చాలా వెరైటీస్ వచ్చినాయండి. ఇప్పుడు నేను తీసుకొచ్చేసాను రెండు శారీలు టిష్యూలో. ఇది వచ్చేసి టిష్యూలో చాలా వెరైటీ వచ్చినప్పటికీ మన టిష్యూలో వచ్చేసి ప్రింటెడ్ శారీ అండి. ఇది మురళీ ప్రింట్తో వచ్చింది. టిష్యూ ఎంబ్రాయిడ్స్ అంటారు ఈ శారీ పేరు, with Murali print, tissue printed sarees అనమాట. శారీని ఓపెన్ చేద్దామండి. Tissue embroideries with Murali print sari. ఈ శారీ వచ్చేసి సిల్వర్ కలర్లో ఇచ్చారండి. మరి సిల్వర్ కలర్ బోర్డర్ కూడా సిల్వర్ కలర్లో ఇచ్చాడండి. ఇక్కడ ప్రింట్ చూడండి, లైట్ సిల్వర్ కలర్లో ప్రింట్ ఇచ్చాడు. దీని మీద మురళి ప్రింట్ ఇచ్చాడండి. చూడండి, నెమలి కన్ను ప్లస్ మురళి హ్యాండ్స్. ఇది ఈ విధంగా శారీ మొత్తం వస్తుందండి. ఇలా అంచు ఇక్కడ చూసారు కదా, ఇక్కడ చూసారు కదండి. మరి నెమలి కన్ను అన్నది ఈ విధంగా శారీ పై వైపు అంటే కింద అంచుకి సిల్వర్ కలర్ అంచు ఇచ్చాడు కదా, దాని మీద ఇలా నెమలి కన్ను అన్నది పైన కింద వస్తుందండి. అంటే చూడండి, ఇక్కడ ఇక్కడ పైన ఇచ్చాడు కదా, ఇలా నెమలి కన్ను పైన వస్తుంది, సిల్వర్ కలర్ మీద ఇలా ఇచ్చారండి. అలాగే కింద కూడా కింద కూడా ఇచ్చాడు చూడండి. ఇదిగోండి, ఈ విధంగా వస్తుంది చూడండి. శారీ మొత్తం ఓవరాల్గా ఈ విధంగా ఉంటుందండి. ఈ శారీ కానీ మనం కట్టుకుంటే చాలా డిగ్నిటీగా ఉంటామండి. మరి వచ్చేసేది పండగల సీజన్, అలాగే ఏదైనా పార్టీలైనా ఫంక్షన్స్ వేరుకైనా ఈ శారీ ఈ శారీ మనం వేసుకుంటే చాలా రిచ్ లుక్లో కనిపిస్తామండి. చూడండి, ఇక్కడ ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. సిల్వర్ కలర్ బ్లౌజ్ ఇచ్చాడు, అంటే ప్లెయిన్గా ఇచ్చాడండి బ్లౌజు. సిల్వర్ సిల్వర్ కలర్లో ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చి దాని మీద ఇలా మురళి ప్రింట్ ఉంది కదండి, ఇది వచ్చేసి హ్యాండ్స్కి వస్తుందండి. అంటే మురళి ప్రింట్ ఉంది కదండి, ఇది వచ్చేసి ఇక్కడ హ్యాండ్స్కి వస్తుందండి. మనకి రెండు హ్యాండ్స్కి ఇక్కడ వస్తుంది ఇటువైపు అంచుకి. ఈ చెప్పాను కదండి, ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చాడు సిల్వర్ కలర్లో. అలాగే ఇది ఇందాక మొదట్లో మనం చూసాం కదా, ఇది వచ్చేసి పళ్ళు పవిడి చెంగు అనమాట. ఈ విధంగా ఉంటుంది. ఈ శారీ రేట్ వచ్చేసి ఎయిట్ సెవెంటీ నైన్ రూపీస్ అండి. చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంది ధర అన్నది. చాలా మంచి చీర. మరి ఇంత తక్కువ ధరలో, అది కూడా టిష్యూ శారీస్లో, ప్రింట్ టిష్యూ ప్రింటెడ్ శారీస్లో మీకు ఎక్కడ దొరకదండి. మరి వచ్చేది ఫెస్టివల్ సీజన్ అని కదా అన్నాను కదండి. మరి ఈ శారీ ఆ సీజన్లో మనం కట్టుకుంటే చాలా అందంగా కనిపిస్తాము. చూడండి, ఇది వచ్చేసి పళ్ళు అండి. పౌడ్ చెంగు ఈ విధంగా వస్తుంది స్కాలప్ డిజైన్స్తో.
శారీకి వచ్చేసి ప్లెయిన్ గోల్డ్ బ్లౌజ్ ఇవ్వడం జరిగిందండి. మరి కింద కూడా గోల్డెన్ కలర్ అంచు వచ్చింది, అలాగే పైన కూడా వచ్చిందండి. ఈ ప్లెయిన్గా ఉందండి బ్లౌజ్ అన్నది. ఒకవేళ మీకు ఈ బ్లౌజ్గా నచ్చకపోతే మరి కింద స్కాలప్ డిజైన్ గ్రీన్ ఇచ్చాడు కదండి, దాని కాంబినేషన్లో వన్ మీటర్ గ్రీన్ బ్లౌజ్ అన్నది ఇవ్వడం జరుగుతుంది. అంటే మనకి ఇక్కడ డబుల్ ధమాకా అండి, రెండు బ్లౌజెస్ ఇచ్చారు చూడండి. మరి రెండు రకాల బ్లౌజెస్ ఇవ్వడం జరిగింది కదా. మరి ఈ గ్రీన్ కలర్ బ్లౌజ్ కావాలనుకుంటే దీన్ని మనం స్టిచ్ చేయించుకోవచ్చు అండి. లేదు ప్లెయిన్లోనే కావాలంటే మరి దీన్ని స్టిచ్ చేయించుకోవచ్చు. మనకి డబల్ ధమాకా అండి. మరి చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి టిష్యూ కాటన్ అండి, కేరళ కాటన్ శారీ టిష్యూలో. ఈ స్కాలప్ డిజైన్ చూడండి, ఇది మిషన్ ఎంబ్రాయిడ్ ఎంబ్రాయిడింగ్ డిజైన్ అండి. చూడండి ఈ గ్రీన్ డిజైనర్, ఈ డిజైన్ వచ్చేసి శారీ మొత్తం వస్తుందండి. అలాగే ఇలా పైన కూడా మనకి ఇవ్వడం అన్నది జరిగింది చూడండి. ఈ విధంగా శారీ మొత్తం వస్తుందండి. గోల్డ్ ప్లెయిన్ గోల్డ్ వస్తుంది. కింద పైన మటుకి గ్రీన్ స్కాలప్ డిజైన్స్తో ఎంబ్రాయిడరీ డిజైన్ అన్నది వస్తుందండి. ఇది మిషన్తో వేసింది ఈ ఎంబ్రాయిడింగ్ డిజైనర్. దీని రేట్ వచ్చేసి తొమ్మిది వందల యాభై తొమ్మిది రూపాయలండి, నైన్ ఫిఫ్టీ నైన్ రూపీస్. మరి ఇన్స్టాగ్రామ్లో ఈ శారీ అన్నది బాగా ట్రెండింగ్లో ఉందండి, ఇప్పుడు ట్రెండ్ అండి ఈ శారీ. మరి ఈ శారీ కావాలనుకుంటే మీరు మన వాట్సాప్ నెంబర్ తెలుసు కదండి, nine zero four three seven zero three zero double six అనే నెంబర్కి వెంటనే ఆర్డర్ చేయండి. మరి నేను డెలివర్ చేయడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, మరి ఈరోజు వీడియోలో మనం రెండు సరికొత్తైన శారీలు చూసాం కదా. ఇంకెందుకు లేటు, వెంటనే ఆర్డర్ చేసుకోండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. నేను మీ Ratna Rao. Thank you for watching.